అస్సలాము అలైకుం వ రహ్మతుల్లాహి వ బరకాతుహు. నా ప్రియమైన సోదరులారా, మీరు ఎప్పుడైనా ఆలస్యం లేకుండా మీకోసం ప్రేమించే, క్షమించే, రక్షించే ఎవరైనా ఉంటారా అని ఆలోచించారా? ఒకరు ఉన్నాడు. అతడు అల్-రహ్మాన్, అపారమైన దయగలవాడు. ఇప్పుడు గుండె నిండా విశ్వాసంతో ఊహించండి. మీరు అల్లాహ్ ముందు నిలబడి యా అల్-రహ్మాన్ అని పిలుస్తున్నారు. ఆ సమయాన మీ హృదయం అనుభవించే ఆవేశం, ఆ ఆత్మీయ అనుభూతి మాటల్లో చెప్పలేనిది. ఈ నామం ఒక్కసారి పిలిస్తే అల్లాహ్ మీపై అపారమైన ప్రేమతో తలుపులు తెరిస్తాడు. అల్-రహ్మాన్ పేరును జపించడం వల్ల ఏమి జరుగుతుంది? 1. అల్లాహ్ మమ్మల్ని ప్రేమతో కప్పివేస్తాడు. ఒక్క క్షణం ఆలోచించండి. ఒక తల్లి తన బిడ్డను ఎంతగా ప్రేమిస్తుంది? మనిషి ఎంత తప్పు చేసినా తన తల్లి తనను తిరస్కరించదు. అల్లాహ్ దయ తల్లి ప్రేమతో పోల్చితే 70 రెట్లు ఎక్కువ అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. ఖురాన్ చెబుతోంది, నా దయను నా సేవకులందరికీ విస్తరింపజేస్తాను. ఖురాన్ 7 నుండి 156. అల్లాహ్ ప్రేమకు అడ్డం ఏముంది? మన మనసులు మాత్రమే ఆ ప్రేమను అర్థం చేసుకోవడానికి ఆలస్యం చేస్తున్నాయి. 2. కష్టాల్లో ఉన్నప్పుడు అల్లాహ్ మన వెంట ఉంటాడు. సోదరులారా, మీరు అనేక కష్టాలను ఎదుర్కొంటున్నారా? ఓటమి, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మనశ్శాంతి లేమి, ఏదైనా కావచ్చు. అంతా ఒక్కసారి యా అల్-రహ్మాన్ అని పిలవండి. మీరు అల్లాహ్ దయను అనుభవించక మానరు. ఖురాన్ చెబుతోంది, ఆయన అతి కరుణామయుడు, నీ కష్టాలను తొలగించేవాడు. ఖురాన్ సూరహ్ అల్ అన్బియా 21 నుండి 83. ఆపి ఆలోచించండి. మీరు నిజంగా అల్-రహ్మాన్ దయను కోరికతో పిలిచారా? అలాగే అయితే మీ భయాలు ఎప్పటికీ ఉండవు. 3. మన పాపాలు క్షమించబడతాయి. సోదరులారా, మనిషి పాపం చేయకుండా ఉండలేడు. కాని ఆ పాపాలను క్షమించే అల్లాహ్ ఉన్నాడు. ఒకరు అనేక పాపాలు చేసి చివరకు క్షమాపణ కోరాడు. అల్లాహ్ ఆయన్ని పూర్తిగా క్షమించాడు. ఎందుకంటే అల్లాహ్ అపారమైన కరుణగలవాడు. అతడు పశ్చాత్తాపం చూపిన సేవకుని ఎప్పటికీ వదిలిపెట్టడు. ఈ నామాన్ని గుండె నిండా విశ్వాసంతో జపించండి. మీ హృదయం తేలికపడుతుంది. 2. అల్-రహ్మాన్ పేరును ఎప్పుడు, ఎంతసార్లు జపించాలి? ఉదయం 100 సార్లు, మన రోజంతా అల్లాహ్ దయలో ఉంటాం. రాత్రి నిద్రకు ముందు 21 సార్లు శాంతిగా నిద్రపోవచ్చు. ప్రయాణం ముందు మన కష్టాలు తొలగిపోతాయి. నిరాశలో ఉన్నప్పుడు గుండె భయాన్ని వదిలేస్తుంది. 3. ఒక ఉదాహరణ, మీరు అల్లాహ్ దయను అనుభవించారా? ఒక పిల్లవాడు దారి తప్పి భయంతో ఏడుస్తూ నిలబడి ఉన్నాడు. కాని తన తండ్రి పేరు వినిపించగానే ఆ చిన్న పిల్లవాడు పరుగెత్తి గుండె నిండా తండ్రిని కౌగిలించుకున్నాడు. అలాగే అల్లాహ్ పేరు యా అల్-రహ్మాన్ అని మనం పిలిచినప్పుడు మన హృదయం భయం వదిలి ప్రశాంతత పొందుతుంది. 4. పవిత్ర దువా, మీ హృదయం నిండా విశ్వాసంతో చెప్పండి. యా అల్-రహ్మాన్, నీ దయ అంతులేని దయ. నన్ను నీ కరుణలో కప్పివేయు. నా పాపాలను క్షమించు. నా హృదయాన్ని శాంతితో నింపు. నిన్ను మరచిపోకుండా ఉండే దారిని చూపు. 5. మీ జీవితం మార్చే ఒక సలహా. అల్-రహ్మాన్ నామం రోజుకి కనీసం 100 సార్లు జపించండి.
మీరు మీ జీవితంలో అల్లాహ్ దయను అనుభవిస్తారు. మీ హృదయం మారుతుంది. మీ జీవితం మారుతుంది. మీరు మరింత దగ్గర అవుతారు మీ ప్రభువుకు. సోదరులారా, ఈరోజు మనం అల్-రహ్మాన్ అనే అద్భుతమైన పేరును అర్థం చేసుకున్నాం. కానీ ఇంకా 98 పవిత్ర పేర్లు మిగిలి ఉన్నాయి. ఈ పవిత్ర ప్రయాణంలో మీరు కూడా భాగం అవ్వాలి. ఇంకో అద్భుతమైన పేరుతో త్వరలో కలుద్దాం, ఇన్షా అల్లాహ్. ఈ విలువైన సందేశాన్ని ఇతరులతో పంచుకోండి. జజాకల్లాహు ఖైర్. అస్సలాము అలైకుం వ రహ్మతుల్లాహి వ బరకాతుహు.